Hi friends, welcome back to our channel. నేను మీ మాధవి మల్లేష్. ఈరోజు మన స్పెషల్ రెసిపీ వచ్చేసి వెజ్ లివర్ ఫ్రై. ఈ వెజ్ లివర్ ఫ్రైని అందరూ ఈ మధ్య ఎక్కువగా చేస్తున్నారు కదా ఫ్రెండ్స్, అందుకోసం నేను కూడా ఈ విధంగా కొత్తగా ట్రై చేశాను. టేస్ట్ నాకు చాలా నచ్చింది, అందుకోసం అయితే నేను మీతో కూడా షేర్ చేయాలనుకున్నాను కాబట్టి ఈ వీడియోని అయితే పోస్ట్ చేస్తున్నాను ఫ్రెండ్స్. ఎక్కువ మంది సబ్స్క్రైబ్ చేయకుండానే చూస్తున్నారండి, కొంచెం సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయొచ్చు కదా ఫ్రెండ్స్. సరే, ఇంకే లేట్ చేయకుండా ఈ ప్రాసెస్లోకి అయితే వెళ్ళిపోదాం. ఈ లివర్ కొబ్బరి కారానికి అయితే చాలా తక్కువ ఇంగ్రీడియంట్సే పడతాయి అండ్ చాలా తక్కువ టైంలోనే ఎమ్మీగా రెడీ చేసుకోవచ్చు. మరి లేట్ చేయకుండా ఈ ప్రాసెస్లోకి అయితే వెళ్ళిపోదాం. ఈ వెజ్ లివర్ కొబ్బరి కారం తయారీకి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ ఏంటో చూసేద్దాం. ఒక రెండు పచ్చిమిర్చి, ఒక రెండు రేకల చింతపండు, ఒక పావు చెక్క వరకు లేతగా ఉన్న పొట్టుతో కూడిన కొబ్బరి తీసుకోవాలి. లేతగా ఉన్నది అయితే మనకి టేస్ట్ బాగుంటుంది ఫ్రెండ్స్. అలాగే నాలుగైదు వెల్లుల్లి రెబ్బల్ని కూడా తీసుకోండి. ఇలా వీటన్నింటినీ తీసుకొని ఒక మిక్సీ జార్లోకి యాడ్ చేసుకోవాలి. వీటితో పాటు కర్రీకి సరిపడా రెడ్ చిల్లీ పౌడర్, ఒక నాలుగైదు నల్ల మిరియాలు, ఒక టేబుల్ స్పూన్ వరకు పచ్చి జీలకర్రని వేసి టేస్ట్కి సరిపడా ఉప్పును కూడా వేసి మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. వాటర్ అనేది వేయొద్దు, వీలైనంత మెత్తగా గ్రైండ్ చేసుకొని పక్కన పెట్టేసుకుందాం. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని ఒక కడాయి పెట్టేసి దీనిలోకి ఒక రెండు గరిటెల వరకు శనగపిండిని వేసుకొని దోరగా రోస్ట్ చేసుకోవాలి. ఇలా రోస్ట్ చేసుకునేటప్పుడు దీంట్లోకి ఆయిల్ అనేది వేయాల్సిన అవసరం లేదు, జస్ట్ డ్రై రోస్ట్ చేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు అదే బౌల్లోకి ఒక ఫుల్ గ్లాస్ నిండా వరకు వాటర్ వేసుకొని వాటర్ బాగా బాయిల్ చేసి ఆ తర్వాత ఫ్రెష్గా లేతగా ఉన్న కాడలు లేని బచ్చలి కూర ఆకులని వేసి కొద్దిగా హీట్కి ఉడికించుకోవాలి ఫ్రెండ్స్. మరి ఎక్కువ ఉడకాల్సిన అవసరం లేదు. ఇలా కాస్త దగ్గర పడేంత వరకు ఉడికించుకొని వాటర్ అంతా లేకుండా చేసి ఆ తర్వాత గ్రైండ్ చేసుకోవాలి. మెత్తటి పేస్ట్ వచ్చేలాగా గ్రైండ్ చేసుకోవాలి. గ్రైండ్ చేసేటప్పుడు వాటర్ యూస్ చేయాల్సిన అవసరం లేదు. ఇప్పుడు అదే కడాయి పెట్టేసి ఒక పావు టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ని వేసుకోవాలి. ఆయిల్ బాగా వేడెక్కిన తర్వాత దీనిలోకి గ్రైండ్ చేసుకున్న బచ్చలి కూర ఆకు పేస్ట్ని వేసుకోవాలి ఫ్రెండ్స్. దీన్ని డైరెక్ట్గా ఉడికించాము అంటే అడుగు పట్టేస్తుంది, అలాగే అంతగా బాగోదు, టేస్ట్ బాగా కుదరదు. కాబట్టి ఇలా పావు టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ని వేసుకోండి. ఇలా ఆయిల్ వేసేసి ఆయిల్లో ఒక రెండు నిమిషాలు దీన్ని ఉడికించుకోవాలి. ఆల్రెడీ వాటర్లో వేసి ఉడికించాం కాబట్టి ఎక్కువ పచ్చి వాసన అయితే రాదు. కొంచెం ఆయిల్లో వేసి ఉడికిస్తే మనకి టేస్ట్ బాగా కుదురుతుంది. అలాగే టేస్ట్కి సరిపడా ఉప్పును కూడా వేసుకోండి ఫ్రెండ్స్. ఆ తర్వాత రోస్ట్ చేసుకున్న శనగపిండిని వేసి బాగా గట్టి పడేంత వరకు ఉడికించుకోవాలి. ఇలా లో ఫ్లేమ్ పెట్టేసి పిండి మొత్తం ఆకుకూరకి పట్టేలాగా కలుపుకోవాలి. ఇలా కలిపామంటే మనకి క్యూబ్స్ షేప్స్ చేసుకోవడానికి ఈజీగా వస్తుందన్నమాట. అంటే మనకి నచ్చిన సైజ్ అండ్ షేప్లో కట్ చేసుకోవడానికి ఈజీగా వస్తుంది. చూసారు కదా, ఇలా మొత్తంగా పిండి మొత్తం దగ్గర పడేంత వరకు కలుపుకోవాలి. ప్యాన్కి ఏమాత్రం లేకుండా చూసుకోండి ఫ్రెండ్స్. చూస్తున్నారు కదా, వీలైనంత వరకు ఎక్కువ ఆకుకూర ఉండేలాగా చూసుకోండి, తక్కువ శనగపిండి ఉండేలాగా చూసుకోండి ఫ్రెండ్స్. ఈ విధంగా ముద్ద కట్టిన తర్వాత వేరొక చిల్లుల గిన్నెలోకి వేసుకోవాలి. డైరెక్ట్గా వేసుకోవచ్చు ఫ్రెండ్స్, ఆయిల్ అనేది అప్లై చేయాల్సిన అవసరం లేదు ఈ చిల్లుల బౌల్కి. చూసారు కదా, నేనైతే ఇలా డైరెక్ట్గా వేసాను. ఆ తర్వాత ఎడ్జెస్ అన్నీ సెటరేట్ చేసుకోవాలన్నమాట. కాస్త మందంగా ఉండేలాగా చూసుకోండి, పిండి మొత్తం ఒకే దగ్గర ఉండేలాగా చూసుకోండి. మందంగా ఉంటే మనకి పీసెస్ అనేవి కాస్త మందంగా వస్తాయి, అందుకోసం అయితే కాస్త మందంగా ఉండేలాగా సెట్ చేసుకొని పక్కన పెట్టేయండి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని దీనిపైన ఒక బౌల్ పెట్టేసి ఒక ఫుల్ గ్లాస్ వరకు వాటర్ వేసి దీనిని ఆవిరికి ఉడికించుకోవాలన్నమాట. చూసారు కదా, బౌల్ పెట్టేసి ఒక ఫుల్ గ్లాస్ నిండా వరకు వాటర్ వేసేసి దీనిపైన పేస్ట్ చేసి పెట్టుకున్న చిల్లుల గిన్నెని పెట్టుకొని దీనిపైన మూత పెట్టేసి ఒక ఐదు నిమిషాలు ఉడికించుకోండి, సరిపోతుంది. మరి ఎక్కువ ఉడికించాల్సిన అవసరం అయితే లేదు. ఆల్రెడీ మనం వాటర్లో ఉడికించాము, మళ్ళీ ఆవిరికి ఉడికిస్తున్నాం కాబట్టి ఒక ఫైవ్ మినిట్స్లో ఈ శనగపిండి బచ్చలి కూర మొత్తం పర్ఫెక్ట్గా ఉడుకుతుంది. చూసారు కదా, ఇలా మంచిగా ఉడికించుకొని చల్లబడిన తర్వాత స్లైడ్స్ లాగా కట్ చేసుకోవాలి. మనకి నచ్చిన సైజ్ అండ్ షేప్లో కట్ చేసుకోవచ్చు. చూసారు కదా ఫ్రెండ్స్, ఎక్కువ మంది పన్నీర్ షేప్లోనే కట్ చేస్తూ ఉంటారు కదా, నేను కూడా అలాగే కట్ చేశాను. కాకపోతే పాలకూర అందరూ తినలేరు, అందరికీ పడదు కాబట్టి బచ్చలి కూర అయితే అందరూ తినగలుగుతారు. దీనివల్ల ఎటువంటి సైడ్ ఎఫెక్ట్స్ ఉండవు. సో అందరికీ మంచిది. ఐరన్ ఎక్కువగా ఉంటుంది, అలాగే విటమిన్ ఏ కూడా పాలకూరతో కంటే ఎక్కువగా ఉంటుంది ఫ్రెండ్స్. అలాగే చలవ కూడా చేస్తుంది బాడీకి, క్రోమోజోమ్స్ని కూడా పెంచుతుందని చెప్పి ఎక్కువగానైతే నేను యూస్ చేస్తూ ఉంటాను బచ్చలి కూరని. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని వేరొక పాన్ పెట్టేసి ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ బాగా వేడెక్కిన తర్వాత జీలకర్ర, ఆవాలు, మినపప్పు వేసి ఒక పది కరివేపాకు రెబ్బల్ని కూడా వేసుకొని మీడియం సైజులో ఉన్న ఉల్లిపాయని సన్నగా కట్ చేసుకొని వేసుకొని పసుపు వేసుకోవాలి. దీనిలోకి నేను అల్లం వెల్లుల్లి పేస్ట్ వేయట్లేదు ఫ్రెండ్స్, జస్ట్ వెల్లుల్లిపాయల పేస్ట్ మాత్రమే వేసుకుంటూ ఉన్నాను. మనం ఆల్రెడీ గ్రైండ్ చేసి పెట్టుకున్న పేస్ట్లో కూడా వెల్లుల్లిపాయలు మాత్రమే వేసుకున్నాము. ఎవరికైనా కార్తీక మాసంలో తినరు అనుకుంటే స్కిప్ చేసుకోవచ్చు. ఇప్పుడైతే ఉల్లిపాయలు బాగా మగ్గించుకున్న తర్వాత కట్ చేసుకున్న బచ్చలి కూర స్లైడ్స్ని కూడా వేసేసుకోవాలి. ఇలా మొత్తం ఆయిల్ పట్టేంత వరకు కలుపుకోవాలి. ఇలా కలిపేసిన తర్వాత రెండు వైపులా మంచిగా కాస్త రంగు మారేంత వరకు ఉడికించుకోండి. పీసెస్ ఇంకాస్త గట్టి పడతాయి. ఇలా గట్టి పడితే మనకి తినేటప్పుడు బ్రేక్ అవ్వకుండా ఉంటాయి ఫ్రెండ్స్. ఏ పీస్ ఆ పీస్ ఉండాలి అంటే కాస్త ఉడికించుకోవాలి. ఇలా ప్యాన్కి ఉడికించుకున్న తర్వాత ఇంకొక వైపుకి టర్న్ చేసుకుని రెండు వైపులా కాస్త రంగు మారేలాగా అయితే ఉడికించుకోండి.
ఇలా ఒక త్రీ ఫోర్ మినిట్స్ అయితే పర్ఫెక్ట్గా పడుతుంది, అంతకు మించి అవసరం లేదు. ఒక త్రీ ఫోర్ మినిట్స్ వరకు అటు ఇటు తిప్పుకుంటూ రెండు వైపులా రంగు మారేంత వరకు లో ఫ్లేమ్లో మూత పెట్టి కూడా ఉడికించుకోవచ్చు ఫ్రెండ్స్. ఈ బచ్చలి కూర లివర్ ఫ్రైకి నేనైతే ఎక్కువ ఆయిల్ ఏమీ యూస్ చేయలేదు. చూసారు కదా, చాలా తక్కువ ఆయిల్తోనే కమ్మగానైతే రెడీ చేస్తున్నాను. ఇలా రెండు వైపులా ఫ్రై అయిన తర్వాత మనం ముందుగా గ్రైండ్ చేసి పెట్టుకున్న కొబ్బరి కారం పేస్ట్ని వేసి బాగా కలుపుకోవాలి. కొబ్బరిలో ఉన్న పచ్చిదనం అంతా పోయి పొడి పొడిగా అయ్యేలాగా కలుపుకోవాలి ఫ్రెండ్స్. ఇలా కొబ్బరిలో ఉన్న పచ్చిదనం అంతా పోయినట్లయితే మనకి రెండు రోజుల వరకైనా నిల్వ ఉంటుంది. చాలా మంచి ఫ్లేవర్ ఉంటుంది ఫ్రెండ్స్. ఎవరికైనా గ్రేవీలాగా కావాలి అనుకుంటే కాస్త వాటర్ని కూడా వేసేసి బాగా మరిగించుకుంటే కర్రీలా వచ్చేస్తుంది. నేనైతే ఇక్కడ ఫ్రై లాగా కావాలి అనుకున్నాను కాబట్టి వాటర్ అనేది యూజ్ చేయలేదు. ఫైనల్గా ఉంటే కొత్తిమీర పుదీనాని కూడా యాడ్ చేసుకోవచ్చు. ప్రజెంట్ నా దగ్గర లేదని చెప్పి నేను యూజ్ చేయలేదు. అయినా ఎక్కువగా ఇందులోకి ఆకుకూర వేసాం కాబట్టి కొత్తిమీర పుదీనా వేయకపోయినా చాలా టేస్టీగానే ఉంటుంది ఫ్రెండ్స్. ఇలా రెడీ అయిన ఈ బచ్చలి కూర వెజ్ కారం పొడిని వేరొక ప్లేట్లోకి వేసుకుని సర్వ్ చేసుకోవడమే. ఇది ఎక్కువ రోజులైతే నిల్వ ఉండదు ఫ్రెండ్స్, ఒక రోజు వరకు అయితే కంప్లీట్గా నిల్వ ఉంటుంది. Thank you for watching friends. Bye bye.